అందరికీ నమస్కారం అండి. నవరాత్రులకి ఇంకో ప్రసాదం చేసుకుందామండి. చిత్రాన్నం అంటారు, లెమన్ రైస్ అండి. దానికోసం ఒక పెద్ద ను గరిటెడు నువ్వులు ఒక్క నిమిషం అలా వేయి, తొందరగా వేగిపోతాయి నువ్వులు, మళ్ళీ మాడిపోతే బాగుండదు. వేయించుకొని మిక్సీ కొద్దిగా చల్లారినాక మిక్సీ జార్లో పలుసు తిప్పుకుంటే కొంచెం పొడి అవుతుంది. అదే పక్కన పెట్టేసుకుని తీసుకుని అదే మిక్సీ జార్లో మూడు మిర్చి పచ్చిమిరప కారానికి సరిపడా నేను పలుసు తిప్పుకొని పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని కడాయిలో వీటైనాక శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకుందామండి. మంచిగా వేగితే పులిహోర తాలింపు ఇది. అయితే పల్లీలు వేసుకునేటట్టే ముందుగా వేసేసుకోండి. నేను వేగిన పల్లీలు ఉన్నాయి కదా అని ఈ స్టేజ్లో వేద్దామని వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ముందు ముందుగా పల్లీలు వేసుకుని తర్వాత శనగపప్పు ఇలా వేసుకోవచ్చు. నేను వేగిన పల్లీలు కదా అని ఇప్పుడు వేసాను. కరివేపాకు, పసుపు, తర్వాత పచ్చిమిరపకాయ మనం మిక్సీ పట్టాం కదా, ముక్కలైనా వేసుకోవచ్చండి. ఇలా అయితే టేస్ట్ బాగుంటుందని ఇట్లా వేస్తున్నాను. పచ్చిమిరపకాయ పచ్చంతా పోయినాక ఇంగువండి, అంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. పోపు అంతా మంచిగా వేగింది కదా. ఇప్పుడు అన్నం వేసేసుకుందామండి. మనం పక్కన పెట్టి ఉంచుకుంటాం కదా ముందుగా అన్నం వండుకుని వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని నువ్వుల పొడి కూడా వేసేసుకుందామండి. నువ్వుల పొడి, ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసుకునండి. నేను ఈ క్వాంటిటీకి మీరు పులుపుని బట్టి మీరు పులుపు వేసుకోవచ్చండి. నిమ్మకాయ ఒక నిమ్మకాయ పట్టింది నాకు. వేసేసుకుని కలుపుకుని పక్కన పెట్టి ఉంచుకుందాం. ఉప్పు చూడకూడదు కదండి, తర్వాత తక్కువైతే ఏదన్నా చూసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అమ్మవారికి ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి చూడకూడదు. అంతేనండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.